సుమలత కిచెన్లో పాలు కాస్తూ ఉంటుంది. అక్కడికి అక్షిత అలాగే భువన వస్తారు. ఏంటంటే మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి ఇద్దరు అడుగుతూ ఉంటే, కనిపించట్లేదా, పాలు కాస్తున్నాను, వాళ్ళకి శోభనం కదా, పాలు గ్లాసుతో పంపించాలి కదా అని చెప్పి అనగానే ఒకసారిగా భువన అక్షిత షాక్ అవుతారు. ఏంటంటీ మీరే దగ్గరుండి వాళ్ళని పంపిస్తారా ఏంటి అనగానే, అయ్యో పిచ్చిదానా, నీకు ఇంకా నాది మనస్తత్వం అర్థం కాలేదా, ఇదిగో నా చేతిలో ఉంది చూడు, ఇది మత్తుమందు, అంటే స్లీపింగ్ పిల్స్ లాగనమాట. సో ఇది నేను ఈ పౌడర్ని ఈ మిల్క్లో కలిపేస్తాను, తాగిన ఇద్దరు అలా పడిపోతారు, సో వాళ్ళకి ఫస్ట్ నైట్ జరగదు అని చెప్పి అనగానే, వావ్ ఆంటీ సూపర్ ఆంటీ, వాళ్ళకి ఫస్ట్ నైట్ అవ్వకూడదు ఆంటీ, ఎలాగైనా అవ్వకూడదు, బావగారు మంచి వాళ్ళే ఆంటీ, కానీ ఇదిగో ఆ పల్లవి ముదురు మొహంది, ఏదైనా సరే లొంగ తీసుకొని ఏమైనా చేయగలదు, అందుకే అంటే నా భయం అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. అంత సీన్ లేదులే, నా కొడుకు గురించి నాకు తెలుసు కదా, అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి ఇదిగో ఈ పాల గ్లాస్ రెడీ చేస్తున్నాను అని సుమలత చెప్తూ ఉంటుంది. పోన్లేండి ఆంటీ, లేము ఈ రకంగా ఫస్ట్ నైట్ వాళ్ళది ఆగిపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఈ భువన. మరోపక్క ఇటు పల్లవిని రెడీ చేస్తూ ఉంటారనమాట గుండమ్మ వాళ్ళు. ఇక ఇటు సుమలత, అక్షిత, భువన పాల గ్లాస్ తీసుకొని వస్తారనమాట. ఏంటి పెళ్లి కూతుర్ని రెడీ చేయడం అయిపోయిందా అని చెప్పి అనగానే, అయిపోయిందండి అని చెప్పి అనగానే గుండమ్మ, ఇక అప్పుడు సుమలత అంటుంది, అదేంటి పాల గ్లాస్ లేకుండానే ఫస్ట్ నైట్కి పంపించేస్తారా ఏంటి అని చెప్పి అనగానే, అయ్యో మీరు తెచ్చారా, నేను ఆల్రెడీ పాలు కాశానండి అని గుండమ్మ అంటుంది. మీరు కాశారు ఓకే, కానీ ఇప్పుడు పల్లవి ఎవరు, ఈ ఇంటి కొడలు, ఈ ఇంటి అమ్మాయి, సో ప్రతిదీ ఈ ఇంటి నుంచే వెళ్ళాలి. సో నేనే దగ్గరుండి పల్లవి కోసం పాలు కాసి తీసుకొచ్చాను, పల్లవి తీసుకోమ్మా అని చెప్పి అనగానే గుండమ్మ వైపు చూస్తూ ఉంటుంది పల్లవి. తీసుకో అన్నట్టుగా చెప్తుంది పల్లవికి గుండమ్మ. ఇక తీసుకుంటుందన్నమాట పల్లవి పాల గ్లాస్తోని. పదండి వెళ్దాము అని చెప్పి ఇక రూమ్లో ఆల్రెడీ కూర్చుని ఉంటాడనమాట చరణ్. ఇక రూమ్ దగ్గర తీసుకొస్తారు ఇట వీళ్ళంతా కూడా. ఇక పల్లవిని లోపలికి పంపిస్తారు. డోర్ దగ్గరికి వేసేసి ఇక గుండమ్మ అలాగే బామ్మ వీళ్ళంతా కిందకు వచ్చేస్తారనమాట. ఇక అటే పక్కకి నించుంటారనమాట, ఏమవుద్దో చూద్దాము అన్నట్టుగా. ఎవరంటే సుమలత, అక్షిత, భువన. ఇక పల్లవి పాల గ్లాస్తో లోపలికి వెళ్తుంది. చరణ్ నించొని చూస్తూ ఉంటాడు. నాకు సిగ్గేస్తుందండి అనగానే, సిగ్గా నీ మొహానికి సిగ్గేంటి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మరోపక్క బయట భువన కంగారు పడుతూ, ఆంటీ వెళ్ళింది కదా, పాలు తాగేసి ఉంటారా ఆంటీ అని చెప్పి అడుగుతూ ఆత్రంగా అడుగుతూ ఉంటే, ఇప్పుడేగా పాల గ్లాస్తో లోపలికి వెళ్ళింది, కొంచెం లాగ్ ఉంటుంది కదా, వెంటనే తాగేసి అవుతుందా ఏంటి అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఏంటో ఆంటీ కంగారుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది భువన. ఇటు పల్లవి తన కాలుతోని కింద నేలకి ఇలా ఇలా రుద్దుతూ ఉంటుంది. అప్పుడు చరణేమో, అమ్మా తల్లి నువ్వు అలా చేసావంటే నేల అరిగిపోతుంది అనగానే, అబ్బా చాలండి మీ సరసం అని చెప్పి అంటుంది పల్లవి. ఇదిగోండి పాలు తీసుకోండి అనగానే, పాలా నాకేం వద్దు అని చరణ్ అంటాడు. ఏంటి ఇప్పుడు పాలు తాగరా, ఇది ఆచారం కదా తాగండి అనగానే, నాకొద్దు అని చరణ్ అంటాడు. సరే అయితే నేను బామ్మగారిని మా అమ్మగారిని పిలుస్తాను అని చెప్పి పల్లవి బామ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటే, వద్దొద్దు ఎవరు నేను పిలవద్దు, పాలే కదా తాగేస్తాను అని చెప్పి పల్లవి ఇచ్చిన పాలని అలా తాగేస్తూ ఉంటే, ఆగండి సగం నేను తాగాలి అని చెప్పి అంటుంది పల్లవి.
ఇందులో కూడా కకృతే, ఇంకో గ్లాస్ తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి ఆ గ్లాస్ ఇస్తాడు చరణ్. ఇక పల్లవి ఆ గ్లాస్ తాగేస్తుంది. ఇక ఇటు తాగిన చరణ్కి అటు తాగిన పల్లవికి పాలు ఇక వాళ్ళు కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుగా అంటే నిద్ర వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట మత్తుగా. ఇక చరణ్ అలా మంచం మీద పడిపోతాడు వాలిపోయి. ఇటు పల్లవి ఉన్నట్టుండగా అలా కింద కూర్చుండిపోయి అక్కడ టీపై మీద నిద్రపోతూ ఉంటుంది. మరోపక్క ఇటు ఇదంతా కూడా భువన ఊహించుకొని పడిపోయారు పడిపోయారు నిద్రలోకి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది భువన. ఇక పక్కనే ఉన్న సుమలత ఒక్కటి పీకుతుంది, ఏంటి కలకంటున్నావా ఏంటి అనగానే, ఏంటి ఇదంతా కల, వాళ్ళు పాలు తాగేసి నిద్రపోయినట్టుగా కల వచ్చిందా ఆంటీ అని భువన అంటూ ఉంటుంది. ఏమో ఏం జరిగిందో అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఏం చేస్తాము, తాగారో లేదో పాలు మనకి ఎలా తెలుస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు ముగ్గురు. ఇటు పల్లవి లోపలికి వెళ్తుంది కదా రూమ్లోకి. ఇక పాల గ్లాస్ పక్కన పెట్టి చరణ్ది కాలు దండం పెట్టుకుందామని కింద కొంగుతుంది. ఏ ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి చరణ్ అంటాడు. ఏం చేస్తున్నానండి, కాలుకి దండం పెడుతున్నాను, ఇది ఆచారం కదా అని అంటుంది పల్లవి. ఓ ఇంకా ఎక్కడ నా కాళ్ళు లాగి కింద పడేస్తావు అనుకున్నాను అని చరణ్ అంటాడు. నేను ఎందుకు అలా చేస్తానండి, మీరు నా భర్త అని చెప్పి అనగానే, అబ్బో పతివ్రత టైప్ అయిపోయావు కదా ఇప్పుడు నువ్వు, సరే అని చెప్పి ఇక ఆశీర్వాదం ఇస్తాడు చరణ్. ఆ తర్వాత ఇక పల్లవి లేచి ఇదిగోండి పాలు తాగండి అనగానే, పాల నాకేం వద్దు అనగానే, ఏంటి వద్దు తాగాల్సిందే మీరు తాగండి అని చెప్పి అనగానే, నాకు వద్దన్నాను కదా అనగానే, ఇదిగో తాగలేదంటే అమ్మ వాళ్ళని పిలుస్తాను అని చెప్పి పిలవబోతూ ఉంటే, ఏం వద్దులే ఇటివ్వు పాలని అని చెప్పి పాల గ్లాసు తీసుకోబోతూ ఉంటాడు చరణ్. పొరపాటున చరణ్ చేతిలో నుంచి గ్లాస్ జారి కింద పడిపోతుంది. ఏంటండి పాలని నేలపాలు చేశారు అని పల్లవి అంటుంది. ఇక గ్లాస్ కింద పడుతుంది అంటే గ్లాస్ గాజు గ్లాస్ కాబట్టి సౌండ్ వస్తుందన్నమాట. కింద బామ్మ ఏమైంది పల్లవి అని చెప్పి అనగానే, పాల గ్లాసు నేలపాలైపోయింది బామ్మగారు అని పల్లవి అంటుంది. ఇక ఇటు రూమ్ బయటే ఉన్న సుమలత, అక్షిత, భువన వాళ్ళు కూడా వింటారు కదా, ఇదేంటంటే పాల గ్లాసు నేలపాలైపోయింది, ఇక మత్తుపందు ఉన్న పాలు లేనట్టే కదా, ఇప్పుడు ఎలా అంటే ఫస్ట్ నైట్ జరిగిపోతుందా ఏంటి అనగానే, అబ్బా ఆపవే కంగారుగా ఉంది, ప్లాన్ ఫ్లాప్ అయిందని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని సుమలత అంటూ ఉంటుంది. ఇటు ఇక బామ్మేమో, ఏంటి నా మనవడు ఏమైనా కిచికిచి స్టార్ట్ చేశాడా ఏంటి, పాల గ్లాస్ ఎందుకు నేలపాలైంది, సరేలే అని చెప్పి అంటుంది. ఇక అక్కడే ఉన్న గుండమ్మ, నేను ఇంకో పాల గ్లాస్ తీసుకొస్తా పల్లవి అని చెప్పి గుండమ్మ ఇంకొక పాల గ్లాస్ తీసుకొని ఇక రూమ్ డోర్ కొడుతుందనమాట. పల్లవి డోర్ కొట్టగానే పల్లవి బయటికి రాకుండా జస్ట్ చేతి నుంచి బయట పెడుతుందనమాట. చేతిలో నుంచి ఇక పల్లవికి గ్లాస్ పెడుతుందనమాట పాల గ్లాసు. పల్లవి మళ్ళీ గ్లాస్ తీసుకొని డోర్ పెట్టేసేస్తుంది. ఇక అక్కడి నుంచి గుండమ్మ పక్కకు వచ్చేస్తుంది. ఇక ఇదంతా చూస్తున్న దూరం నుంచి సుమలత వాళ్ళు, ఇక అక్షిత అంటుంది, ఇదేంటంటే బావగారైతే నాకు నమ్మకం ఉంది మంచివారు, ఫస్ట్ నైట్ జరగదు, కానీ పల్లవి మామూలుది కాదంటీ, కింద మీద పడి ఏదో ఒకటి చేసి ఫస్ట్ నైట్ జరిగేలా చేస్తుందంటీ, అదే నా కంగారు అని చెప్పి అనగానే ఇక ఇటు భువన కూడా అమ్మో ఫస్ట్ నైట్ అయితే ఇంకేమన్నా ఉందా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంక మనం ఏం చేస్తాము, ఏం చేయలేము, చూస్తూ ఉండడం తప్ప అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట ఈ ముగ్గురు నైట్ అంతా కూడా.
మరోపక్క ఇటు మళ్ళీ పాల గ్లాస్తోని పల్లవి పాలు తాగండి అనగానే మళ్ళీ తీసుకోబోతూ ఉంటాడు చరణ్. ఏం వద్దులేండి, మళ్ళీ తీసుకొని మళ్ళీ నేల పాలు చేయడానికి ఒక్క నిమిషం ఆగండి, నేనే పట్టిస్తాను అని చెప్పి పల్లవి బలవంతంగా చరణ్కి తాగిపిస్తుంది. ఆ తర్వాత ఇక చరణ్ అంటాడు, ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా ఏ మగాడికి, పెళ్ళైన మగాడికి పాలు దగ్గరుండి ఈ రకంగా బలవంతంగా తాగిచ్చదు ఏ పెళ్ళం, నువ్వు గిన్నీస్ రికార్డులో నిలిచిపోతావు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మీరేమైనా అనుకోండి అని చెప్పి మిగతా పాలు తాగేస్తుందనమాట పల్లవి. ఆ తర్వాత పల్లవి పాలు తాగేసావు, మరి నెక్స్ట్ ఏంటి అనగానే ఏముంటుంది అని చెప్పి అంటాడు చరణ్. ఇక చరణ్ మంచం మీద కూర్చుంటే పల్లవి కూడా కూర్చుంటుంది. ఏమైనా మాట్లాడండి అనగానే ఏం మాట్లాడాలి, సిగ్గున్న వాళ్ళతోనే, నీకు అసలు సిగ్గుంటే కదా అని చెప్పి అంటాడు చరణ్. అదేంటండి అలా అంటారు అని పల్లవి అంటుంది. నీకు అసలు సిగ్గు లేదు పల్లవి, ఎన్నిసార్లు చెప్పుంటాను నువ్వంటే నాకు ఇష్టం లేదని, నీకు అసలు సిగ్గుంటే ఇంత దాకా తీసుకురావు కదా అనగానే ఇలా అంటారేంటండి పెళ్ళైన తర్వాత కూడా అని చెప్పి అంటుంది పల్లవి. అప్పుడు చరణ్ అంటాడు, ఇప్పుడే నేను కొత్తగా అనట్లేదే, నేను పెళ్ళి కాకముందే చెప్పాను, తాళి కట్టేశాక ఇప్పుడే ఫ్రెష్గా ఇప్పుడే ఏం చెప్పట్లేదు కదా నువ్వంటే నీకు ఇష్టం లేదని, ఎన్నిసార్లు చెప్పుంటాను, చెప్పినా కూడా ఇక్కడ దాకా తీసుకొచ్చావు, మరి నిన్నేమనాలి, నీకు సిగ్గుందని నేనెందుకు అనుకుంటాను అని చెప్పి అలా చరణ్ అంటూ ఉంటాడు. చూడు, నువ్వు ఎంత చేసినా కూడా నువ్వు నా చేత్తో తాళైతే కట్టించుకున్నావు, భార్య స్థానాన్ని పొందావు, కానీ ఇదిగో నా గుండెలో నా మనసులో స్థానాన్ని మాత్రం ఎప్పటికీ సంపాదించుకోలేవు అని చరణ్ అంటాడు. ఏమైనా అనుకోండి మీరు, నేను మాత్రం ఎప్పటికైనా మిమ్మల్ని నా వాడిని చేసుకుంటాను అని చెప్పి పల్లవి కోపంగా అక్కడి నుంచి లేచి మంచం మీద పడుకుంటూ ఉంటే, ఏంటి మంచం మీద పడుకుంటున్నావు అని చెప్పి అంటాడు చరణ్. మరి ఇక్కడ కాక బయటికి వెళ్ళిపోమంటారా అని చెప్పి అడుగుతుంది పల్లవి. బయటికి వెళ్తే డోర్ వేసుకుంటాను అని చరణ్ అంటాడు. బయటికి వెళ్తే ఇక్కడ ఏమైంది ఏంటి అని చెప్పి మా అమ్మ మీ బామ్మ అందరూ మళ్ళీ మీకు క్లాస్ పిక్తారు, వెళ్ళమంటారా అని చెప్పి అనగానే ఏమీ అవసరం లేదు అని చెప్పి చరణ్ అంటాడు. మరి అందుకే ఇక్కడ పడుకుంటున్నాను అని పల్లవి బెడ్ మీద అక్కడ పడుకుంటే మరి నేను ఎక్కడ పడుకోవాలి అని చరణ్ అంటాడు. అదేంటి ఇద్దరు ఇక్కడే పడుకోవాలి బెడ్ మీదే, ఏ నిగ్రహం లేదా అని చెప్పి అంటుంది పల్లవి. అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే, నేను ఇక్కడే పడుకుంటాను అని చెప్పి చరణ్ పల్లవి ఇద్దరు మంచం మీద అలా నిద్రపోతారు. కాసేపు అయ్యాక పల్లవికి గురకొస్తుంది. గురక సౌండ్కి ఇక చరణ్కి నిద్ర పట్టక మెలకు వస్తుంది. ఇదేంటి దీనికి ఈ టాలెంట్ కూడా ఉందా అని చెప్పి, ఒసే పల్లవి లే, ఏంటి గురక పెడుతున్నావు ఇంత ఇదిగా, అసలు ఏదో బీరువాలు జరుపుతున్నారేమో అనుకున్నాను నేను, నీ గొంతు నీ గురక సౌండ్ ఇలా ఉంది అని చెప్పి అనగానే, ఏం చేస్తామండి అంటే అలసిపోయాను, ఇంకేం చేయలేము, అడ్జస్ట్ అవ్వండి అని చెప్పి పల్లవి మళ్ళీ నిద్రపోతుంది. ఇక చరణ్కేమో ఎంత ట్రై చేసినా నిద్ర పట్టదు. వామ్మో ఈ బీరువాలు జరుపుతున్నట్టు, ఏనుగులు అరుస్తున్నట్టు అలా అనిపిస్తుంది నాకు, నిద్ర పట్టట్లేదు అని చెప్పి పల్లవి చరణ్ మంచం దిగేసి ఇక అక్కడే గోడ కానుకొని కింద కూర్చుంటాడు. ఇక అలా నిద్ర పట్టేస్తుంది. అలాగే కింద కూర్చొని నిద్రపోతాడనమాట చరణ్.
ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవికి మెలకువ వస్తుంది. చూడగానే బెడ్ మీద చరణ్ ఉండడు. ఇదేంటి చరణ్ ఇక్కడ లేడు అని చెప్పి చుట్టూ చూడగానే అక్కడే బెడ్ కింద పక్కకి గోడకు ఆనుకొని కూర్చొని నిద్రపోతూ ఉంటాడు. ఈయనేంటి కింద పడుకొని నిద్రపోతున్నారు అని చెప్పి యాండి యాండి అని చెప్పి లేపుతుంది. ఏంటి ఇక్కడ పడుకున్నారు అనగానే నీ దెబ్బకి ఇక్కడ కాక ఇంకెక్కడ పడుకుంటాను, ఆల్రెడీ లేపాను గొరకొస్తుందని, ఇంతే అండి అని చెప్పి అన్నావు, ఎంత ఇదిగా నన్ను ఇబ్బంది పెట్టావు అని చెప్పి చరణ్ అంటాడు. నిజంగా అంత పెద్ద గొరకొచ్చిందా అండి అంటే నిన్నంత పెళ్లి పనులు అవన్నీ పనుల వల్ల అలసిపోయి అలా పెద్ద గురకొచ్చిందండి అనగానే మరి రేపు అని చెప్పి చరణ్ అంటాడు. రేపంటే రేపు కూడా రావచ్చు, ఎల్లుండి కూడా రావచ్చు, మరి ఆ తర్వాత అని చరణ్ అడుగుతాడు. ఆ తర్వాత ఏముందండి, ఇంక ఇది మీకు తప్పదు కాబట్టి అలవాటు చేసుకోవాలి, అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పి పల్లవి. ఆ తర్వాత పల్లవి సరేలేండి కాసేపు మీరు మంచం మీద అలా రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అని చెప్పి బయటికి వెళ్ళబోతూ ఇలా వెళ్ళకూడదు అని చెప్పి జుట్టు అంతా చెరుపుకుంటూ ఉంటుంది. బొట్టు తీసుకొని పక్కన పెట్టుకుంటుంది. ఏంటి ఏం చేస్తున్నావు, పువ్వులు ఆ జుట్టు అంతా ఎందుకు అలా చెరుపుకుంటున్నావు అని చెప్పి, ఎవరైనా రూమ్ నుంచి బయటికి వెళ్తే చక్కగా జుట్టు దూకొని వెళ్ళాలి, నువ్వేంటి రివర్స్లో ఉన్నావు అని చెప్పి చరణ్ అంటాడు. మీకు తెలియదులేండి, ఫస్ట్ నైట్ గదిలో నుంచి ఆడపిల్ల బయటకు వెళ్తే ఇలాగే వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. మరోపక్క రూమ్ బయట భువన నిద్రపోకుండా అలాగే అటు ఇటు ఇంకా డోర్ తీయలేదేంటి ఇంత తెల్లారుజామునైనా కూడా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి అక్షిత అలాగే సుమలత వస్తారు. ఏంటంటే వీళ్ళకి ఫస్ట్ నైట్ అవుతుంటే మీకు ఎలా నిద్ర పట్టింది అనగానే అప్పుడు అక్షిత మేమేమీ రూమ్లో నిద్రపోలేదు, నువ్వు ఇక్కడ ఎలాగ అటు ఇటు తిరుగుతున్నావో మేము కూడా రూమ్లో అలాగే అటు ఇటు తిరుగుతున్నాము అని చెప్పి అంటూ ఉంటారు. మరోపక్క ఇక రూమ్లో నుంచి బయటికి పల్లవి రాబోతూ ఉంటుంది. ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you, thanks for watching.